So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఫస్ట్ మనం <coughs> కోవిడ్ విషయానికి వెళ్ళిపోదాం. కోవిడ్ విషయానికి వెళ్ళిపోతే, సో ఈ మధ్యన రీసెంట్గా జీలకర్ర మురళి గారి కోసం ఎక్కువగా వీడియోస్ స్ప్రెడ్ అవుతున్నాయి టిక్టాక్లో వాటిల్లో. సో నన్ను కూడా చాలామంది పర్సనల్గా అడుగుతున్నారు, నువ్వెందుకు జీలకర్ర మురళి గారి కోసం మాట్లాడలేదని చెప్పి, వేరే యూట్యూబర్లు చెప్తున్నారు నువ్వెందుకు చెప్పట్లేదని చెప్పి. సో అయితే బ్రో ఒక విషయం అండి, గల్ఫ్ దేశాలలో కష్టాల్లో ఉన్న వాళ్ళకి సాయం హెల్ప్ చేసేవాళ్ళు అంటే తన పనులు మానుకుని, తన సంపాదన మానుకుని, ఎంబసీల చుట్టూ డాక్యుమెంట్స్ పట్టు తిరిగి, హాస్పిటల్ చుట్టూ క్లియరెన్స్ కోసం తిరిగి, ఇలాగా పనులు మానుకుని తిరిగే వ్యక్తులు నాకు తెలిసి గల్ఫ్ దేశం అన్ని దేశాల్లో చెప్తే ఏ వేలలో లెక్క పెట్టచ్చు, ఒకరా ఇద్దరా ముగ్గురా అని చెప్పి. కానీ వందల్లో ఎవరు లేరు సాయం చేసేవాళ్ళు. అందరూ చూసేవాళ్ళు, పోస్టులు షేర్ చేసేవాళ్ళు, లైకులు కొట్టేవాళ్ళు ఎక్కువ. సో ముందుకెళ్ళి సాయం చేసేవాళ్ళు చాలా తక్కువ. ఇలా సాయం చేసే వాళ్ళ వ్యక్తులు జీలకర్ర మురళి గారు ఒకరు. గతంలో ఎంతోమందికి జీలకర్ర మురళి గారు కేసుల నుంచి బయటకు లాగారు. సో వైట్ పాస్పోర్ట్లు ఇప్పించారు, బాడీస్ని కూడా క్షేమంగా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు పంపించారు. గతంలో చాలా చాలా సేవా కార్యక్రమాలు చేశారు. అయితే ఒక వ్యక్తి అందరికీ నచ్చాలని లేదు, ఒక వ్యక్తి అందరికీ నచ్చాలని లేదు. సో కొందరు నచ్చుతారు, కొందరికేమో బూతులు తిడతారు. అయితే ఎందుకు నేనున్నాను, గత తొమ్మిది సంవత్సరాల నుంచి గల్ఫ్లో వార్తలు చెప్తున్నాను. సో నేను అందరికి నచ్చను, నన్ను తిట్టుకునే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు, అన్నాన్ని ప్రేమగా పిలిచే వాళ్ళు ఉంటారు, యారా ఒరే మీద తిట్టే వాళ్ళు కూడా ఉంటారు. సో ఒక వ్యక్తి అందరికీ నచ్చాలని లేదండి. సో సాయం చేసే వాళ్ళు చాలా తక్కువ. చూడండి, ఆ ఎవరో రీసెంట్గా ఒక డెడ్ బాడీ పంపించారు, అందులో బంగారం మిస్ అయిపోయింది అని అన్నారు. ఇప్పుడు ఆ బంగారం ఎంబాసీకి అప్పచెప్పారని తెలిసింది. ఇప్పుడు ఆయన ఆయన వీడియోలు ఎంతోమంది షేర్ చేశారు, ఎన్నో పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టారు. ఇప్పుడు ఏది వెనక్కి వస్తుంది? ఆయన మనస్తాపాన్ని గుర్తు గురి చేశారు కదా. సో సాయం చేసే వాళ్ళు చాలా తక్కువ అండి. తొందరపడి తొందరపడి ఇలాంటి రచ్చగిర్చి మనస్తాపాన్ని గురి చేసి ఆ సాయం చేసేవాడిని కూడా చేయకుండా చేసేద్దు. ప్లీజ్ ఇది అర్థం చేసుకోండి. నెక్స్ట్ జీలకర్ర మురళి గారితో నేను ఇంతవరకు ఎప్పుడూ మాట్లాడలేదు. ఆయన కోసం నేను విన్నాను తప్ప ఎప్పుడు ఆయనతో ప్రత్యక్షంగాను పరోక్షంగాను కలి కలిసింది లేదు, మాట్లాడింది అంతగానా లేదు. ఓకే, నేనే ఆయన ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే కువైట్లో నేనే ఆయన నెంబర్ చాలామందికి షేర్ చేసేవాడిని కూడా. ఆయన సాయం చేశారు లేదు తర్వాత మ్యాటర్, నేనే షేర్ చేసేవాడిని. నెక్స్ట్ రీసెంట్గా మొన్న ఒక మహిళ చనిపోయింది సార్, మొన్న మొన్న ఒక మహిళ చనిపోయింది, బాడీని రప్పించాలి. సాయం చేసేవాళ్ళు ఎవరున్నారో కూడా తెలియట్లేదు, ఏ సేవా సంఘం వాళ్ళు సాయం చేస్తారో కూడా తెలియట్లేదు. సో ఈ డాక్యుమెంటేషన్ అంతా చేయించేవాళ్ళు. ఇప్పుడు ఎంబసీ వాళ్ళు ముగ్గురు వాలంటీర్లని అపాయింట్ చేశారంట పబ్లిక్ రిలేషన్స్ కోసం. అయితే అందులో తెలుగు వాళ్ళు ఉన్నారో లేదో తెలియదు, ఉన్నవాళ్ళు తమిళ వాళ్ళు, హిందూ కేరళ వాళ్ళు అంట. సో అయితే భాష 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 ప్రాంతీయ అభిమానం ఒకటి ఉంటుంది. మీకు సమస్యని మన భాషలో భాషోడు కనుక్కోండి, కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగలను. వేరే వాళ్ళకంటే వాళ్ళు మా వాళ్ళు ముందు చూసుకుంటే మీ వాళ్ళు తర్వాత చూస్తాను అన్నట్టు ఇదిలో ఉంటారు. సో జరిగిపోయింది జరిగిపోయింది. ఒక వ్యక్తిని సోషల్ మీడియాలో కించపరిచేటప్పుడు నిజాలు తెలుసుకుని కించపరచడం, నిజాలు తెలుసుకుని చెప్పడం మంచిదండి. తొందరపాటు నిర్ణయాలతో తొందరపాటు నిర్ణయాలతో షేర్ చేయడం అంత కరెక్ట్ కాదు. సో ఇప్పుడు ఆయన మనస్తాపానికి గురై ఉంటారు, పిచ్చి పిచ్చి షే పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెట్టేశారు. సో ఇప్పుడు అన్నీ నిజాలు బయటకు వచ్చాయి. ఇప్పుడు ఆయనకి ఎవరు సారీ చెప్తారు? ఇదండి సంగతి. అందువల్ల పర్ఫెక్ట్ ప్రూఫ్ లేకుండా ఏది ఏది మాట్లాడకూడదు, ఏది చెప్పకూడదండి, వదిలేండి. ఓకే, తర్వాత so traffic fines traffic fines వసూలు చేసే ఫేక్ వెబ్సైట్లు కనుగొన్నారు పోలీస్ అధికారులు. ఈ ఫేక్ వెబ్సైట్ ద్వారా చాలా కొన్ని వేల దినాలు లాస్ అయిపోయారు పబ్లిక్, అంటే కువైతీ వాళ్ళు ఎక్కువ. తర్వాత ఇంకో విషయం ఏంటంటే అహ్మదీ అహ్మదీ ఏరియాలో ఫోన్ ద్వారా స్కామ్ చేసి ఒక కువైతీ మహిళ వద్ద నాలుగు వేల నాలుగు వందల కేడీలు అస్సాం అయిపోయింది సంగతి. తర్వాత నెక్స్ట్ కువైతీస్ కువైతీస్ బంగారాన్ని భవిష్యత్తు నిధిగా భావించి భారీగా ఇన్వెస్ట్ చేస్తున్నారు బంగారంలో. సో మరి మన వాళ్ళు చేస్తున్నారా? బంగారం వద్దు, సిల్వర్లో చేయండి చాలు, బంగారం సంగతి దేవుడు ఎరుగు. సో ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ నలభై దినాలుగా ఉంది, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ నలభై తొమ్మిది దినాలుగా ఉంది. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే నాన్ సౌదీస్ ఇప్పుడు సౌదీలో కూడా ఓనర్స్ అవ్వచ్చు. ఓకే, అంటే సౌదీలో సైట్లు స్థలాలు కొనుక్కోవచ్చు. దీనికోసం ప్రత్యేకంగా నూట డెబ్బై జోన్లు నూట డెబ్బై జోన్లు కేటాయించారు. ఓకే, తర్వాత సౌదీలో లైవ్ ప్రేయర్స్ అంటే ప్రార్థనల్ని లైవ్ ప్రార్థనల్ని లౌడ్ స్పీకర్లు రిలీజ్ చేయకుండా బ్యాన్ చేశారు ఇప్పుడు. నెక్స్ట్ టూరిస్టులు కూడా టూరిస్ట్ వీసాలో సౌదీ వెళ్ళే వారు కూడా ఇప్పుడు బ్యాంక్ అకౌంట్స్ తీసుకొచ్చండి, కొత్తది కొత్త రూల్. తర్వాత నెక్స్ట్ సౌదీలో పదిహేడు రిక్రూట్మెంట్ ఆఫీసులకి ఫైన్లు వేశారండి. వీళ్ళు ఏం చేస్తారంటే విదేశాలు రిక్రూట్ చేస్తున్నారు, వాళ్ళు శాలరీ ఇవ్వడంలో కానీ అకామిడేషన్ ఇవ్వడంలో కానీ సో వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు అనమాట. సో నెక్స్ట్ ఏ విషయానికి వెళ్తాం. ఏ విషయానికి వెళ్తే యుఏఈ పాకిస్తాన్ వారు కలిసి ఒక ఎయిర్పోర్ట్ నిర్మించే డీల్లో వాళ్ళకి పొత్తు కుదరలేదు, డీల్ క్యాన్సిల్ అయిపోయింది. సో నెక్స్ట్ ఎయిర్ ట్యాక్సీలు. సో త్వరలో ఎయిర్ ట్యాక్సీలు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్గా అవతారం ఎత్తాయి. సో దుబాయ్లో ఎక్కడైనా సరే కేవలం పదే పది నిమిషాలు గాలి టప్పని దిగిపోవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ యుఏఈ యుఏఈ భారత్ల మధ్య తత్సంబంధాలు దృష్టిలో పెట్టుకుని సో తొమ్మిది వందల మంది భారతీయ ఖైదీలను విడుదల చెప్పి విడుదల చేయాలని చెప్పి అబుదాబి ఎంబసీ వాళ్ళు ఒక వినతిపత్రం జారీ చేశారు. సో మేబీ విడుదల చేసే అవకాశం ఉంది. సో నెక్స్ట్ యుఏఈ నుండి ఇండియా ట్రావెలర్స్ భారీగా పెరిగారు, ఫ్లైట్ల కొరత కూడా ఏర్పడుతుందంటండి. నెక్స్ట్ మనం ఓమన్ విషయానికి వెళ్దాం. ఓమన్ విషయానికి వెళ్తే మస్కట్ నైట్స్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అత్యంత లాంగ్ ఫెస్టివల్ మస్కట్ నైట్స్ అనేది. ఈ మస్కట్ నైట్స్కి వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ మంది హాజరయ్యారంటండి. So next Oman to India వచ్చే ఒక ఫ్లైట్లో క్యాబిన్ క్రూకి ఒక ప్రయాణికునికి గొడవ జరిగింది. సో అంటే ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతున్నది డిపార్చర్ టైంలో సెల్ ఫోన్లు ఇచ్చేసారు కదా, ఫ్లైట్ మోడ్లో పెట్టమంటారు. కానీ ఆ వ్యక్తి ఫ్లైట్ మోడ్లో పెట్టకుండా ఆ క్యాబిన్ క్రూతో గొడవ పెట్టుకున్నాడు. సో ఫ్లైట్ కొంచెం డిలే అయిపోయింది గొడవ వల్ల. ఓకే, సో బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్లో ఇండియన్ స్కూల్స్లో ప్రతిష్టాత్మక తరంగ్ కార్యక్రమం ఏర్పాటు చేశారండి. సో మన తెలుగు పిల్లలైన యక్షిత్, ప్రీషి అనే ఇద్దరు పిల్లలు ట్రోఫీలు గెలుచుకున్నారు. వారి యొక్క తల్లిదండ్రులకి గర్వకారణంగా నిలిచారు. సో నెక్స్ట్ ఒక ట్రైలర్ వర్క్ ఉందండి. అంటే ఈ జెంట్స్ మగవాళ్ళ బట్టలు కుట్టే ట్రైలర్ జాబ్ ఉంది ఒక మన తెలుగు వాళ్ళ షాప్లోనండి. సో ఎవరికైనా ఉద్యోగం కావాలంటే ఈ యొక్క నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, మీకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. సో శాలరీ మీరు మాట్లాడుకోండి, నేను పెట్టానని కాదు, మీకు నచ్చితే జాయిన్ అవ్వండి, లేదంటే లేదు. బహ్రెయిన్లో నాలుగు డిగ్రీలు నాలుగు డిగ్రీలు టెంపరేచర్ నమోదైంది. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే నిన్న నిన్నగాక మొన్న ఒక మిత్రుడు ఒక ఇంట్లో డ్రైవర్ జాబ్ ఉంది, నాకు వార్తల్లో పెట్టమని చెప్పాడు. నేను థాయిలాండ్లో ఉండడం వల్ల పెట్టలేకపోయాను. బ్రో మీ నెంబర్ నాకు దొరకలేదు మళ్ళీని, సో వెతికాను కానీ దొరకలేదు. ఒకసారి మీరు నాకు దయచేసి మళ్ళీ కాంటాక్ట్ అవ్వండి, రేపటి వార్తల్లోనే ఎల్లుండి పెడతాను నేను. Okay, so next Qatar security security అధికారులు డ్రిల్ ఒక డ్రిల్ని ప్రారంభించారండి. సో ఆపత్కాల సమయంలో ఏదన్నా అనుకోని ప్రమాదాలు ఏర్పడినా, అనుకోని యుద్ధ వాతావరణం ఏర్పడినా ఏ విధంగా స్పందించాలని చెప్పి. సో నెక్స్ట్ క్రూజ్ షిప్స్ ద్వారా క్రూజ్ షిప్స్ ద్వారా ఖతర్కి భారీ మొత్తంలో ఈ టూరిస్టులు వస్తున్నారు. ఓ రోజుకి మూడు వేల కొంతమంది టూరిస్టులు వస్తున్నారంట క్రూజ్ షిప్స్ ద్వారా. సో తర్వాత అత్యంత ఫాస్ట్గా వైఫై వైఫైని సప్లై చేసే ఎయిర్లైన్స్ అంటూ ఉంది అంటే అది ఖతార్ ఎయిర్లైన్స్. సో అత్యంత ఫాస్ట్ వైఫై ఏంటండి ఖతార్ ఎయిర్లైన్స్ వాళ్ళ వైఫై. సో ఖతార్ ఎయిర్లైన్స్ అంటే అన్నింటిలో టాప్లో ఉంటుందంట. సో ఇదండి సంగతి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.